Andhra pradesh లో ప్రభుత్వ పరిపాలన ఎలా ఉంది అంటే ఇదిగో చిన్న చిన్న ఉదాహరణలు చెబితే చాలు అధికారం ఎంత గొప్పగా నడుస్తుందో, chandrababu నాయుడు గారు నిజంగా ఎంత నిజాయితీగా ఉంటున్నారో అనే దానికి అద్దం పట్టే అంశాలు అనేకం మన కళ్ళ ముందే కదలాడుతున్నాయి. ఎస్, తాజాగా ఇటీవల chandrababu నాయుడు గారికి నోటీసులు పంపించిన ఓ సిఐ కథ మనకు తెలిసిందే. ఆయనే సిఐ శంకరయ్య. ysrcpparty కి సంబంధించి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సొంత బాబాయ్ అయిన వివేకానందరెడ్డి గారి కేసులో తనపై నిందలేశారు అంటూ సిఐ శంకరయ్య ఏకంగా chandrababuకు నోటీసులు పంపించిన వైన్యం మనకు గుర్తుండే ఉంటుంది. నిజంగా ఇప్పుడు ఆ సిఐ శంకరయ్యను chandrababu ఏం చేశాడో తెలుసా? Let's watch this story. మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసుల్లో జరిగిన జరగని విషయాలను జరిగినట్లుగా ముఖ్యమంత్రి స్థాయిలో chandrababu తనను ఉద్దేశించి అసెంబ్లీలో మాట్లాడడం తీవ్రంగా బాధించిందన్న సిఐ శంకరయ్యను ఏకంగా ఇప్పుడు ప్రభుత్వం, కూటమి సర్కార్ తన ఉద్యోగం నుంచే తొలగించడం రాష్ట్రంలో అరాచక పరిపాలనకు అద్దం పడుతుంది. chandrababu సర్కార్ ఏకంగా ఆ ఉద్యోగం నుంచే సిఐ శంకరయ్యను డిస్మిస్ చేసి పారేశారు. తనపై అబద్ధాలు ప్రచారం చేయడం సరికాదన్నందుకు ఊస్టింగే బహుమానంగా దక్కింది పాపం సిఐ శంకరయ్య గారికి. తనకు ప్రమోషన్ రాకపోయినా వచ్చినట్లు ప్రచారం చేయడం అబద్ధమని చెప్పినందుకు సర్కార్ కక్షగట్టిందని ఇట్టే స్పష్టమవుతుంది. తమను ఎవరూ ప్రశ్నించకూడదనే నిరంకుశ ప్రభుత్వ పాలనకు అద్దం పడుతున్న అనేక నిదర్శనాలలో ప్రధాన అంశం ఇది. ప్రభుత్వ పెద్దల ఆదేశాల మేరకు సిఐ శంకరయ్యను chandrababu సర్కార్ శుక్రవారం ఉద్యోగం నుంచి తొలగించిందట. కర్నూలు డీఐజీ కోయ ప్రవీణ్ ఆదేశాల మేరకు ఈ చర్య తీసుకున్నట్లు కర్నూలు ఎస్పీ విక్రాంత్ పాటేల్ ఓ ప్రకటనలో తెలిపారు. రెండు వేల పంతొమ్మిది మార్చి పదిహేనవ తారీఖున మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్యకు గురయ్యారు. అప్పట్లో పులివెందులలో సీఐగా పనిచేసిన వ్యక్తి ఈ శంకరయ్య. అయితే ఈ సీఐగా ఉన్న ఈ శంకరయ్య నిర్లక్ష్యంగా వ్యవహరించారన్న ఆరోపణలతో పోలీసు అధికారులు ఇటీవల సస్పెండ్ కూడా చేశారు. మళ్లీ విధుల్లో చేరిన సీఐ శంకరయ్య అన్నమయ్య జిల్లా ఎస్పీ కార్యాలయంలో పనిచేస్తూ కడప వీఆర్కు వచ్చారు. వైఎస్ వివేకా హత్యకు సంబంధించి అనుసరించిన వైఖరి ఫలితంగానే సీఐగా ఉన్న శంకరయ్యను డీఎస్పీగా పదోన్నత లభించిందని ముఖ్యమంత్రి chandrababu పదే పదే అసెంబ్లీ సాక్షిగా ప్రస్తావించారు. chandrababu మాటలపై శంకరయ్య చాలా తీవ్రంగా కలత చెందారు. చేయని మిస్టేక్ అవమానాల పాలు కాప కావాల్సిన పరిస్థితి వస్తుందని ఆయన మదనపడ్డారు. ఈ నేపథ్యంలో తన పరువుకు తీవ్ర నష్టం వాటిల్లిందనే తన న్యాయవాది ద్వారా ఏకంగా ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారికి నోటీసులే పంపించే కార్యక్రమం చేశారు. ముఖ్యంగా ఈ పని చేసిన శంకరయ్యకు సల్యూట్. ఒక వ్యక్తి తలుచుకుంటే ఏ వ్యక్తినైనా సరే ప్రశ్నించొచ్చు అన్న రాజ్యాంగం కల్పించిన మన హక్కును గుర్తు చేసినందుకు సల్యూట్. ఆ హక్కును కాపాడాల్సిన బాధ్యత కూడా ప్రజల వైపు ఉంటుంది. అయితే తనకు పదోన్నత కల్పించకపోయినా కల్పించినట్లు పదే పదే అబద్ధాలు చెప్పడం సరికాదని నోటీసుల్లో chandrababuకు ప్రస్తావించారు సిఐ శంకరయ్య. తనను మానసిక వేదనకు గురి చేసినందుకు ఏకంగా ఒక కోటి నలభై ఐదు లక్షలు పరిహారం చెల్లించాలని నోటీసులో క్లియర్గా చెప్పారు. తనకు పదవులు దక్కకపోయినా దక్కినట్లు ముఖ్యమంత్రి సాక్షిగా chandrababu అసెంబ్లీలో ప్రస్తావించడాన్ని సిఐ శంకరయ్య ప్రశ్నించినందుకు ఏకంగా chandrababu ఆయనపై కక్షగట్టారు. C I after all C I Shankaraiah నాకు నోటీసులు పంపిస్తారా అంటూ కూడా ఓ సందర్భంగా chandrababu మాట్లాడారు. ఆఫ్టర్ ఆల్ ఏంటి బాస్, శంకరయ్య అన్న వ్యక్తి మనిషి కాదా? మానవ హక్కుల చట్టం తనకు వర్తించదా? రాజ్యాంగం తనకిచ్చిన హక్కులను తాను వాడుకునే స్వేచ్ఛ కూడా తనకు లేదా? ఆ రాష్ట్రంలో తను నిలబడలేదా? ముఖ్యం ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తిని ప్రశ్నించకూడదని ఎక్కడైనా రాజ్యాంగం చెప్పిందా? ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి అసెంబ్లీ సాక్షిగా రాని పదవిని వచ్చినట్టుగా చెప్పడం ధర్మమేనా? ఇది కరెక్టేనా? ఎవడు కూడా సిఐ శంకరయ్య శంకరయ్యను ఈరోజు ఉద్యోగం నుంచి ఊడబీక్తారా? సిఐ శంకరయ్య ఉద్యోగం ఉంటే ఎంత, ఊడితే ఎంత? ఈరోజు సిఐ శంకరయ్య బయటకు వచ్చి అదే అపోజిట్లో ఉన్న ysrcpparty Jaganmohan రెడ్డి గారి అండ తీసుకొని తాను గనక ప్రశ్నించే తట్టు ముందుకు పోతే మీ పరువు ఇంకా దిగజారినట్టు కాదా? తాజాగా ఏకంగా ఉద్యోగం నుంచి తొలగిస్తూ ప్రభుత్వ ఉత్తర్వులు జారీ చేయడం సంచలనం సృష్టిస్తుంది రాష్ట్ర వ్యాప్తంగా. శంకరయ్య వైఎస్ఆర్ జిల్లాలోని వెంపల్లెతో పాటు పలు ప్రాంతాల్లో ఎస్ఐగా పనిచేశారు. ఆ తర్వాత సిఐగా కర్నూలు జిల్లాలతో పాటు వైఎస్ఆర్ జిల్లాలో పులివెందుల, కడప, విఆర్, అన్నమయ్య జిల్లా ఎస్పీ కార్యాలయంలో పనిచేశారు. విధి నిర్వహణలో రాజీ పడకుండా నిజాయితీగా పనిచేసే వ్యక్తిగా పోలీస్ శాఖలో మంచి గుర్తింపు పొందిన వ్యక్తి ఈ సిఐ శంకరయ్య. అందరూ కూడా బాస్ చెప్పినట్టు వినరు కదా, అందరూ కూడా ప్రభుత్వ పెద్దలు చెబుతున్న వాటికి వంగి వంగి దండాలు పెట్టరు కదా. అలా పెట్టేవాడికి ప్రభుత్వం గొప్పగా చెబుతుంది, కానీ రివర్స్గా నీతి నిజాయితీతో నిలబడి అడ్డం మాట్లాడితే మాత్రం ఇదిగో ఇలాగే ఉంటుంది. మరి సిఐ డిస్మిస్ వ్యవహారం పోలీస్ వర్గాల్లో తీవ్ర చర్చనీయాంశమవుతుంది. ఇంత ఏకపక్షంగా నిర్ణయం ఎలా తీసుకుంటారని పోలీసులు విస్తుపోతున్నారు. పోలీసులే కాదు, రాజ్యాంగం కల్పిస్తున్న హక్కులను కాలరాస్తున్న వ్యక్తులు ఈ ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కాదా? సిఐ శంకరయ్య చేసిన తప్పేమిటి? ప్రశ్నించడం తాను చేసిన తప్ప? పోనీ తాను ప్రశ్నించింది ఏదైనా అన్యాయపు ప్రశ్నన? ఇవ్వని పోస్టింగ్ను ఇచ్చారని అసెంబ్లీ సాక్షిగా తన పేరు తీసి మరి ప్రకటన చేసిన chandrababu నాయుడిని ఏమనాలి? తనపై ఏ సెక్షన్ల మీద కేసులు పెట్టాలి? అలా ఇష్టం ఉన్నట్టుగా ఏది పడితే అది ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తులు వాస్తవమేంటో అవాస్తవమేంటో తెలుసుకోలేనంత దారుణమైన పరిస్థితిలో ఉన్నారా? అందులో ఒక నార్మల్ సిఐ తనకు వచ్చిన ఉద్యోగం ఏంటి, తనకు వచ్చిన ప్రమోషన్ ఏంటో కూడా తెలుసుకోలేనంత దారుణమైన స్టేజ్లో ప్రభుత్వం ఉందా? ఇష్టం వచ్చింది చెప్పడం, ఏది పడితే అది అనేయడం, జరిగితే జరిగింది, లేదంటే లేదు. బాకాలు ఊదేదానికి ఎల్లో మీడియా లాంటి సంస్థలు ఉన్నాయి కాబట్టి ఏదైనా చెల్లుతుంది అంటే కుదరదు బాస్, మీ ఆటలు సాగవు. ఏకపక్షంగా తీసుకుంటున్న ఇలాంటి నిర్ణయాల్లో పోలీసులు సైతం ముందుకు రావాలి. పోలీస్ వ్యవస్థ సైతం దీన్ని పూర్తిగా వ్యతిరేకించి ప్రభుత్వంపై రివర్స్ అటాక్గా ప్రారంభించాలి. ఈరోజు సిఐ శంకరయ్యకు జరిగినట్టే రేపొద్దున మీ దాకా ఓ రావచ్చు, ఎవరి దాకైనా పోవచ్చు. అధికారం శాశ్వతం కాదు. అధికారాన్ని ప్రజలకు మంచి చేయడానికి ఉపయోగించాలి. కానీ chandrababu సర్కార్ గడిచిన పంతొమ్మిది నెలలుగా అధికారాన్ని కేవలం పెత్తందారులకు మాత్రమే ఉపయోగిస్తుంది, పేదలకు ఉపయోగించే పరిస్థితి కూడా లేకుండా చేస్తుంది. ఏదేమైనా తాజాగా జరిగిన ఉదాంతం నిజంగా షాకింగ్ మరియు బాధాకరం.